Welcome to Prabhat News. Andhra Pradesh రాష్ట్రం ప్రకాశం జిల్లా మద్దిపాడు మండలం ఏడుగుండ్లపాడు గ్రామం. అది రాజకీయంగా ఉద్దండులు తలపడి గ్రామం. గత ప్రభుత్వం కాలంలో మండలంలోని మొత్తం 21 పంచాయతీలకు 4 పంచాయతీలను మాత్రమే తెలుగుదేశం పార్టీ మద్దతుదారులుగా గెలుపొందారు.
వారిలో ఏడుగుండ్లపాడు గ్రామ సర్పంచ్ దాసరి శిల్ప సౌందర్య ఒకరు. మిగిలిన ముగ్గురు సర్పంచ్లు అటు ఇటుగా ఉన్నప్పటికీ అప్పటి అధికార పార్టీ బెదిరింపులకు, ఆదరింపులకు తట్టుకొని నిలబడింది శిల్ప సౌందర్య. ఆమె తండ్రి ఇచ్చిన ప్రోత్సాహం, గ్రామస్తుల సహకారం, తెలుగుదేశం పార్టీ పట్ల వారికుండే మమకారం వారిని నిబద్ధతగా ప్రజలకు నిజమైన మిత్రుడిగా నిలిపింది. శిల్ప సౌందర్య తండ్రి దాసరి రమేష్ తెలుగుదేశం పార్టీకి వీరాభిమాని. ఆ పార్టీలో మండల, జిల్లా స్థాయి పదవులను చేపట్టి విజయవంతంగా నిర్వహించారు. 25 ఏళ్ల క్రితం ప్రస్తుతం సర్పంచ్ శిల్ప సౌందర్య 5 నెలల బాలికగా ఉన్నప్పుడు ఆయన సర్పంచ్గా పోటీ చేసి గెలుపొందలేకపోయారు. తిరిగి తన గెలుపుకు తన కూతురును చూసుకోవాలన్న తలంపుతో 25 సంవత్సరాల తర్వాత 2021 ఫిబ్రవరిలో జరిగిన పంచాయతీ ఎన్నికల్లో తన సత్తాను చాటారు. ఎటు చూసినా ఎదురు గాలి. పైగా ఈ పంచాయతీ ఎస్సీ మహిళలకు కేటాయించబడింది. నామినేషన్ వేయాలంటేనే రాజకీయంగా, సామాజికంగా సమస్యలను ఎదుర్కొన్నారు. అయినప్పటికీ మొక్కవోని దీక్షతో తన కూతుర్ని పంచాయతీ సర్పంచ్గా నిలబెట్టి గెలిపించారు. ఉన్నత విద్యావంతురాలైన శిల్పా సౌందర్య వెలగపూడిలోని రాష్ట్ర సచివాలయంలో ఉద్యోగాన్ని సంపాదించారు. అయినప్పటికీ పంచాయతీ ఎన్నికలు రావడంతో ఉద్యోగానికి రాజీనామా చేసింది. ఎన్నికల బరిలో దిగారు. హోరాహోరీ పోరులో అనేక ప్రలోభాలు, ప్రగల్భాలు ఉరవడిలో ఆమె 48 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. ఎన్ని ఒడిదొడుకులు ఎదురైనప్పటికీ కోటి రూపాయల వ్యయంతో గ్రామంలో రోడ్లు, మురుగు కాలువలు, కల్వర్టులు నిర్మాణం చేపట్టారు. వీధి దీపాల సమస్యను పరిష్కరించారు. వర్షపు నీటిని నిల్వకి ఇంకుడు గుంతను తవ్వించారు. చంటి బిడ్డను సంఖల ఎత్తుకొని ప్రజాసేవలో ప్రజలతో మమేకమయ్యారు. ఇటీవల రాష్ట్ర స్థాయిలో క్యాన్సర్పై నిర్వహించిన అవగాహన సదస్సుకు ఏడుగుండ్లపాడు వేదిక అయింది. ఈ సదస్సుకు రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి కె సత్యకుమార్ యాదవ్, ప్రకాశం జిల్లా డాక్టర్ కలెక్టర్ తమీం అన్సారియా, ప్రముఖ సినీ నటి గౌతమి, ఒంగోలు సంతనూతలపాడు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్, బిఎన్ విజయ్ కుమార్లు హాజరయ్యారు. జిల్లా కేంద్రమైన ఒంగోలుకి 7 కిలోమీటర్ల దూరంలో జాతీయ రహదారిని ఆనుకుని ఉన్న ఈ గ్రామ సర్పంచ్ శిల్ప సౌందర్యకు ఇటీవల ఢిల్లీ పరేడ్ ఆహ్వానం అందించింది. గ్రామ అభివృద్ధిలో పేరెన్నిక గల రాష్ట్రంలోని 10 పంచాయతీలను రాష్ట్ర ప్రభుత్వం ఎంపిక చేసిన విషయం తెలిసిందే. వచ్చే ఆగస్టు 15వ తేదీ జరిగే 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు ప్రత్యేక ఆహ్వానితులుగా పాల్గొనాలని వీరికి పిలుపునిచ్చింది. దేశ సైనిక శక్తిని, సాంస్కృతిక విశిష్టతని ప్రపంచానికి చూపే ఈ సంబరాన్ని మీరు కూడా తిలకించాలని ఢిల్లీ వీరిని సాదరంగా ఆహ్వానించింది. ఎర్రకోట వేదికగా జరిగే ఈ ఉత్సవానికి గర్వంగా ఉందని ఈ సందర్భంగా శిల్ప సౌందర్య ప్రభాత్ న్యూస్కు చెప్పారు. తన భర్త ఇమ్మానియల్తో పాటు తాను ఢిల్లీ వెళ్లనున్నట్లు తెలిపారు. ఇక తన పదవీ కాలం 6 నెలలు మాత్రమే ఉన్నదని, ఈ కాలంలో గ్రామ చెరువు చుట్టూ వాకింగ్ ట్రాక్ వేయించడం తన లక్ష్యంగా పేర్కొన్నారు. గ్రామంలో జరిగిన పలు అభివృద్ధి కార్యక్రమాలను వివరించారు. ఈ సందర్భంగా PRABHATH NEWS ఆమెతో నిర్వహించిన ఇంటర్వ్యూను ఈ వీడియో ద్వారా చూద్దాం. ఈ సందర్భంగా PRABHATH NEWS శిల్ప సౌందర్యకు అభినందనలు తెలియజేస్తున్నది.
మీ అందరికీ నా నమస్కారాలు. నేను ఏడుగుళ్ళపాడు గ్రామ సర్పంచి. నా పేరు దాసరి శిల్ప సౌందర్య, మద్దిపాడు మండలం, ప్రకాశం డిస్టిక్. మా నాన్నగారి పేరు దాసరి రమేష్, మా అమ్మగారి పేరు దాసరి జ్యోతి. ఆమె ఐసిడిఎస్ సూపర్వైజర్, నాన్న బిజినెస్ అండ్ పొలిటీషియన్. మాది పెద్ద ఫ్యామిలీ. నాకు 2 elder sisters, 1 brother. Almost అలా అందరూ సెటిల్డ్ ఫ్యామిలీస్. అది నా బయోడేటా. అంతేకాకుండా నేను 2021లో మా గ్రామ సర్పంచ్, ఏడుగుళ్ళపాడు గ్రామ సర్పంచ్గా ఎలక్ట్ అయిన దగ్గర నుంచి నేను మా గ్రామంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, ఫస్ట్ లేఅవుట్లో అంతర్గత రోడ్లు, తర్వాత న్యూ ఎస్సీ కాలనీలో సీసీ రోడ్స్, తర్వాత ఎన్వన్మెల్లూరు నుంచి ఏడుగుళ్ళపాడుకు డొంక రోడ్డు నిర్మాణం జరిగింది. అది గ్రావెల్ రోడ్ల నిర్మాణం జరిగింది. వెంకటరాజపాలెంలో అంతర్గత సీసీ రోడ్స్ చేశాను. ఏడుగుళ్ళపాడు న్యూ ఎస్సీ కాలనీలో పక్కా సైడ్ డ్రైన్స్ నిర్మించడం జరిగింది. ఏడుగులపాడుకి లింగంగుంటికి బీటీ రోడ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్లా మా గ్రామంలో ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి నేను మా మండల అధికారులతోనూ మా ప్రకాశం జిల్లా అధికారులతోనూ సమన్వయం చేసుకుంటూ పోతూ వాళ్ళకి కావాల్సిన ప్రోగ్రామ్స్ నేను మా విలేజ్లో చేస్తాను. నాకు కావాల్సినవి నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి కలిసి అడిగినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు నాకు కాదనుకున్న ఎంతో హెల్ప్ఫుల్గా ఏదైనా సపోర్ట్ చేస్తారు. నేను ఈ గ్రాంట్లో కొంచెం మనీ పర్పస్ని అడిగినప్పుడు, మా విలేజ్ని డెవలప్ చేసుకోవడానికి నేను ఏదైనా అడిగినప్పుడు వాళ్ళు ఖచ్చితంగా నాకు సపోర్ట్ చేస్తారు. మా గ్రామ జనాభా 2000 పాపులేషన్ ఉన్నారు. ఆ 2000 పాపులేషన్లో ఏ ఇంట్లో ఎవరికి ఏది అవసరం ఉన్నా వాళ్ళు వచ్చి మమ్మల్ని అడుగుతూ ఉంటారు. ఖచ్చితంగా వాళ్ళకి మా వంతు సహాయం మేము చేయడానికి మేము ఎంతో కృషి చేస్తూ ఉంటాం. ఇట్లా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి దేవుడు నాకు ఇచ్చిన కృపను బట్టి, నాకు ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి కూడా మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. Thank you.
కొద్దిగా రైట్.
ఈ ఆగస్ట్ 15కి ఢిల్లీలో నాకు నేషనల్ లెవెల్లో ప్రకాశం డిస్ట్రిక్ట్ తరఫున నాకు అవార్డు వచ్చినందుకు నేను చాలా గర్వంగా ఫీల్ అవుతూ ఉన్నాను. ఈ అవార్డు ఒక నా లైఫ్లో ఎనలేని అచీవ్మెంట్గా ఫీల్ అవుతున్నాను. అంతేకాదు కానీ నేను చేసిన పనిని గుర్తించి మా గ్రామంలో నేను చేసిన అభివృద్ధి కార్యక్రమాలు అయితే ఏమి, నేను యాక్టివ్గా పాల్గొనడం దాన్ని గుర్తించి నన్ను ఒక ఉమెన్ సర్పంచ్గా ఎన్నుకొని ఆ ఉమెన్ సర్పంచ్లో నన్ను ఒక మెంబర్గా తీసుకొని ఈ అవార్డుని నాకు అందిస్తున్నందుకు గౌరవ కేంద్ర మంత్రివర్యులకు మరియు మోడీ గారికి, ప్రకాశం డిస్టిక్లో ఉన్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. అంతేకాదు మా గ్రామంలో ఉన్న చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి నాకు చాలా సపోర్ట్గా మా నాన్నగారు ఉన్నారు. నేను సర్పంచ్గా గెలవడం అనేది మా నాన్నగారి యొక్క డ్రీము. ఏంటంటే నేను ఒక 5 మంత్స్ బేబీగా ఉన్నప్పుడు మా నాన్న ఎలక్షన్లో కంటెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో ఓడిపోవడం వల్ల మరలా తిరిగి కంటెస్ట్ చేయాలనే ఆశతోటి అది మళ్ళీ నా ద్వారా ఒక 25 ఇయర్స్ తర్వాత నా ద్వారా అవకాశం రావడం జరిగింది. ఆ అవకాశం వచ్చినప్పుడు నేను నా భవిష్యత్తుని కూడా, నా జాబ్ని కానీ నా దాన్ని కానీ ఏది లెక్క చేయకుండా మా నాన్న కోసం నేను ఖచ్చితంగా కంటెస్ట్ చేయాలని వాటన్నింటిని విడిచిపెట్టి నేను సర్పంచ్గా పోటీ చేశాను. పోటీ చేసినప్పుడు ఎన్ని ఎదురు దెబ్బలు వచ్చినా ఏదేమైనా సరే ఖచ్చితంగా గెలుపుని నాకు అందించిన మా ఏడుగులపాడు ప్రజానీకానికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, నా వెనక చాలామంది కృషి ఉంది. మా సుజాతక్క అయితే ఏమి, వెంకటస్వామి గారు అయితే ఏమి, హరిప్రసాదరావు గారు, ఇట్లా రాజేశ్వరి గారు, ఇట్లా ఎంతోమంది ఎప్పుడు బయటికి రాని ఉమెన్స్ నా కోసం బయటకు వచ్చి నేను వాళ్ళ ఇంట్లో ఒక మనిషిలాగా గుర్తించి నన్ను వాళ్ళ వెంట పెట్టుకొని తిరిగి ఎంతో కష్టపడి మేము ఈ గెలుపుని స్వతంత్రించుకోవడం జరిగింది. గెలిచిన దగ్గర నుంచి మేము మా గ్రామంలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు తోడ్పడ్డాం. అంతర్గత సీసీ రోడ్స్ అయితే ఏమి, పక్కా సైడ్ డ్రైన్స్, లింగంగుంటకి ఏడుగులపాడికి అనుబంధంగా తార్ రోడ్ నిర్మించడం జరిగింది. ఇట్లా ఎన్నో బరియల్ గ్రౌండ్ డెవలప్మెంట్కి మొక్కలు నాటడం, ఎంఎన్ఆర్జేసీ గ్రాంట్స్లో ఏదన్నా వర్క్లు ఉంటే వాటితో మొక్కలు నాటించడం, ఉపాధి హామీ పనులకి జనాన్ని పురుకొల్పి పంపించడం, అదేవిధంగా నేషనల్ లెవెల్లో క్యాన్సర్ క్యూర్ పేషెంట్లకి మా గ్రామంలో అవేర్నెస్ ప్రోగ్రాము గౌతమి హీరోయిన్ గారితో చేయడం జరిగింది. ఎందుకు ఇవన్నీ చేశారంటే ఒక యాక్టివ్ సర్పంచ్గా నేను వాళ్ళకి గుర్తింపుగా ఉన్నాను కాబట్టి నన్ను వాళ్ళు ఎంచుకొని మా గ్రామాన్ని ఎంచుకొని ప్రోగ్రామ్స్ అన్నీ మా విలేజ్లో జరిగించడం జరుగుతుంది. ఏ ప్రోగ్రామ్ అయినా మా విలేజ్లో ఫస్ట్ ఇంట్రెస్ట్ ప్రతి ఎంప్లాయీ మా ఊర్లో చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. అట్లాగే మేము కూడా అన్ని పనులు చేయడానికి ఇష్టపడుతూ ఉంటాం. వాళ్ళకి మంచిగా సహకరించి వాళ్ళు చెప్పింది కరెక్ట్గా చేసి మేము కావాల్సింది వాళ్ళని అడగడం, అడిగినప్పుడు వాళ్ళు కాదనకుండా మాకు సపోర్ట్ చేయడం, ఇట్లా వాళ్ళు చేయడం వల్లే మేము ఇంతవరకు ఈ గెలిచిన 4 సంవత్సరాల్లో ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎన్ని ఇరుకు పరిస్థితులైనా సరే వాటన్నిటిని ఎదుర్కొని మేము మా గ్రామాన్ని డెవలప్ చేసుకోవడానికి ఎంతగానో కృషి చేయడం జరిగింది. అంతేకాదు, మిగిలిన ఉన్న 6 మంత్స్లో కూడా మేము ఒక చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి, అవి కూడా కంప్లీట్ చేయాలనుకుంటున్నాం. ఒకటి మెయిన్ నా డ్రీమ్ ఏంటంటే మా చెరువు చుట్టూ వాకింగ్ ట్రాక్ వేయడం, ఇంకొకటి కల్వర్ట్లు నిర్మించడం, పక్క కల్వర్ట్లు నిర్మించడం. అంతకుముందు మా విలేజ్ యూనివర్సిటీ కాలనీలో వాటర్ వస్తే మేమందరం ఒక 1 వీక్ అట్లా వాటర్లోనే ఉండవలసిన పరిస్థితి వచ్చేది. కానీ ఎంతో పోరాడి హైవే మీద కూడా ధర్నా చేసి మేము ఆ ప్రాబ్లం నుంచి విడుదల పొందాం.
అంతర్గతంలో లోపల ఇంటర్నల్ డ్రైన్స్ అయితే నిర్మించుకోగలిగాం, కానీ కల్వర్ట్లు కావాలి మా గ్రామానికి. అది కూడా మేము ఈ 6 మంత్స్లో కూడా చేయాలని ఆశపడతా ఉన్నాం. ఇట్లా మా గ్రామంలో ఉన్న నిరుపేదలకైతే ఏమి ఎవరైనా సహాయార్థం మా దగ్గరికి వచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి హెల్ప్ చేయడానికి ఎలిజిబుల్ ఉన్న ప్రతి పర్సన్కి ప్రతి స్కీమ్ అందే విధంగా మేము తోడ్పడతా ఉన్నాం. అట్లాంటివి ఇంకా ఎన్నెన్నో మంచి కార్యక్రమాలు ముందున్న జీవితంలో, ముందున్న రోజుల్లో మేము చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.